అదే 3 to 6 పిల్లలకైతే శారీరకంగా, సామాజికంగా, భాష ఇవన్నీ పిల్లలు భాష తెలుస్తుంది అన్నట్టు. ఒకరితో ఒకరు మాట్లాడడం వల్ల కూడా భాష అన్నది తెలుస్తుంది. పిల్లలను సంసిద్ధులుగా చేయడం మేము మా బాధ్యత. ఆటల ద్వారా, పాటల ద్వారా, కథల ద్వారా, సృజనాత్మకత, అది శాస్త్రీయ పరిజ్ఞానం. శాస్త్రీయ పరిజ్ఞానం అంటే వాళ్ళకు మామూలుగా చెప్పడం కాదు, చూపించి డైరెక్ట్ చూపించడం అన్నట్టు. పిల్లలకు ఇప్పటి నుండే వాళ్ళకు మెదడు ఇంప్రూవ్ కావాలని ఆ విధంగా డైరెక్ట్ చూపెట్టుకుంటూ మేము వర్క్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలలో మేధాశక్తి పెరగడం వల్ల అది ఒక 80 లక్షల నాడీ కణాలు ఈ 3 నుండి 6 సంవత్సరాల పిల్లలకు బాల్యారంభ దశ కాబట్టి ఈ దశలో మనం ఏది చెప్పినా వాళ్ళు ఫిక్స్ అవుతారు అన్నట్టు. ఫ్యూచర్ పెద్దగా అయినాక మేము ఇది నేర్చుకున్నాం, అది నేర్చుకున్నాం అన్న విషయాలు కూడా వాళ్ళకు తెలుస్తుంది అన్నట్టు. అందుకే ఇప్పుడు మేధాశక్తి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేర్చుకున్నదే వాళ్ళకు మంచిగా అభివృద్ధి చెందుతుంది. భావి భారత పౌరులుగా తీర్చిదిద్దొచ్చు వాళ్ళని. అంగన్వాడీ సెంటర్కు వస్తే వాళ్ళు ఏం చెప్తారు అని అనుకుంటారు, కానీ అన్ని అభివృద్ధులు జరుగుతాయి వాళ్ళకు. ఆటల ద్వారా, పాటల ద్వారా, కథల ద్వారా అన్ని అభివృద్ధులు జరుగుతాయి. ఇప్పుడు బరువు తక్కువ ప్రతి నెల మేము బరువు తక్కువ పిల్లలను 1వ తారీఖు నుండి 5వ తారీఖు వరకు మేము బరువులు ఎంతమంది సర్వేలో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందిని వెయిట్ తీస్తాం అన్నట్టు. ఆ వెయిట్ తీయడం వల్ల పిల్లల హైటు, వెయిటు, జబ్బ కొలత ఇవన్నీ అయితే ఎట్లా ఉన్నారు పిల్లలు, ఏ స్థాయిలో ఉన్నారు, మ్యామ్లు ఉన్నారా, శామ్లు ఉన్నారా, అండర్ వెయిట్ ఎస్యూడబ్ల్యూలు ఉన్నారా, ఎంయూడబ్ల్యూలు ఉన్నారా అన్నది మాకు తెలుస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఈ శామ్లు ఉన్న పిల్లలకు మేము మ్యామ్లు ఉన్న పిల్లలకు ఈ శామ్లు ఉన్న పిల్లలకు మ్యామ్లు ఉన్న పిల్లలకు ఇది క్వాంటిటీ ఎంత పిల్లలకు ఎంత పెట్టాలి అన్నది క్వాంటిటీ ఉంటుంది. ఆ క్వాంటిటీ ప్రకారం మేము.